మన సబ్స్క్రైబర్స్ చాలా రోజుల నుంచి అడుగుతున్నారు, తక్కువ బడ్జెట్లో ఏదైనా హౌసెస్ ఉంటే పెట్టండి అని చెప్పేసి. ఎప్పుడు చూసినా 70, 80 ఈ రేంజ్లోనే పెడుతున్నారు, కొంచెం తక్కువ బడ్జెట్లో కూడా పెట్టండి అని చెప్పేసి కామెంట్స్ అయితే చాలా వస్తున్నాయి. సో ఈ రోజు నేను మీకు ఒక మంచి 2 BHK house అయితే చూపించిపోతున్నాను. అది కూడా ఈస్ట్ ఫేసింగ్ మోడల్ అయితే ఉంటుంది. సో ఎక్కడుంది, ప్రైస్ ఎంత చెప్తున్నారు, లోపల ఏ విధంగా కన్స్ట్రక్షన్ చేశారు, ఏమి ఇచ్చారు, ఇలా అన్నీ కూడా చెప్తాను. సో పూర్తిగా చూడండి, అన్నీ తెలుసుకుని కాంటాక్ట్ అవ్వండి. ఇది 120 గజాల్లో కట్టిన ఇల్లు. ఇది స్టార్టింగ్ గేట్ తీసుకుని ఇలా లోపల రాగానే ఇదంతా పార్కింగ్ ఏరియా. కార్ అయితే కాదు కానీ బైక్స్ అయితే పార్కింగ్ చేసుకోవచ్చు. కార్ ఏదైనా ఉంటే కనుక మనం బయట పెట్టుకోవాలి. 2.5 సెంట్లు అయితే వస్తుంది ఇది. ఈశాన్య మూలం చూసుకున్నట్లయితే కనుక ఒక 120 ఫీట్ డెప్త్తో మనకి సబ్మెర్సిబుల్ బోర్ అయితే ఇచ్చేసారు. సో మెట్లు చూసుకున్నట్లయితే ఈ పక్కన అయితే వచ్చేసాయి. కింద కామన్ టాయిలెట్ కూడా ఒకటి వచ్చేసింది. ఇది 18 x 60 friends. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు. 2.5 ఫీట్ వచ్చేసరికి నార్త్ సైడ్ ప్లేస్ అయితే వదిలేశారు. అంతా కూడా టేక్ డోర్ ఇది. సో 2x4 size tiles అయితే యూజ్ చేయడం జరిగింది. ఇదంతా కూడా హాల్ ఇది ఇక్కడ మనం చూస్తుంది. ఫ్రంట్ వాల్ అంతా కూడా డిజైన్ చేంజ్ చేశారు. అండ్ ఇది దారిలాగా అయితే ఉంటుంది. ఒక 4 అడుగుల వెడల్పులో దారి మాదిరిగా అయితే ఇచ్చారు లోపల బెడ్రూమ్స్లోకి వెళ్ళడానికి. అండ్ టాప్లో పిఓపి సీలింగ్ అయితే ఇచ్చారు. గ్రీన్ కలర్ కోవలైటింగ్ రావడం జరిగింది. సింపుల్గా ఒక చిన్న డిజైన్ కూడా ఇచ్చారు ఇక్కడ. ఈ పక్కన టీవీ యూనిట్ అయితే వచ్చింది. టీవీ యూనిట్ అనేది ఎలా ప్లాన్ చేస్తేనే బాగుంటుంది మనకి. నిజానికి ఈ పక్కన అంటే ఇప్పుడు మనం నిలబడిన చోట టీవీ యూనిట్ తీసుకున్నట్లయితే మనకి ఏదైనా సోఫా సెట్స్ అట్లాంటివి వేసుకున్నప్పుడు దారికి అడ్డంగా అయితే ఉంటాయి. ఇలా ఇవ్వడమే బెస్ట్. దీనికి టీవీ యూనిట్ అనేది బాగా ఇచ్చారు. అది వచ్చేసరికి కిచెన్ అది. సో కలర్స్ కూడా బాగా సెలెక్ట్ చేశారు వీళ్ళు. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి. 7 x 8 size kitchen friends ఇది. టాప్లో మనకి చూసుకున్నట్లయితే సన్షేడ్ ఇచ్చేసారు, అంతా స్టోరేజే. అండ్ టైల్స్ కూడా ఒక 4 అడుగులు పైన ఇచ్చారు హైట్కి. సో చిమ్నీ కూడా మంచిది ఇచ్చారు, సారీ షింక్ కూడా మంచిది అయితే ఇచ్చారు. 2 విండోస్ వచ్చాయి ఇందులోని చూడండి. South side and east side కూడా విండోస్ వచ్చేసాయి. బ్యాక్ సైడ్ ఇదంతా కూడా ప్లేసే. వుడ్ వర్క్ అయితే చేయలేదు, కొంచెం బడ్జెట్ రేంజ్లో వస్తుంది కాబట్టి చేయలేదు. మీకు ఇన్ కేస్ కావాలి అంటే వుడ్ వర్క్ కూడా చేయించి అయితే ఇస్తారు వీళ్ళు. సో ఒకసారి నేను మీకు లొకేషన్ అనేది చెప్తున్నాను చూడండి. ఇది వచ్చేసరికి కాకినాడలో అయితే ఉండడం జరిగింది. కాకినాడ వాకలపూడిలో అయితే ఉంటుంది. సో మార్కెట్స్కి కానీ స్కూల్స్కి కానీ అన్నిటికి కూడా చాలా దగ్గరలో అయితే ఉంటుంది. హాల్ నుంచి కొంచెం ముందుకు రాగానే ఇక్కడ చూసారు, ఇదొక డోరు, ఇదొక డోరు. మనకి నార్త్ సైడ్ కూడా ఒక డోర్ ఇచ్చారు. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ సంబంధించింది. టాప్లో సీలింగ్ డిజైన్ ఇదిగోండి, అంతా పిఓపినే. మీకు ఇందాక హాల్ సైజ్ చెప్పలేదు. హాల్ వచ్చేసరికి 10 x 13 size hall అది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూము. రూమ్స్ కూడా పెద్దగానే ఇచ్చారు.
సో ఈ పక్కన కబోర్డ్లు అయితే వచ్చేసాయి చూడండి. ఇది 9 x 10 4 size room ఇది. సీలింగ్ డిజైన్ కూడా సింపుల్గా ఉంది చూడండి. ఈ పక్కనంతా కూడా రాయల్ పే చేంజ్ చేశారు. వెంటిలేషన్ కూడా బాగుంది. ఒకసారి దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అనేది చూద్దాం పదండి. 18 x 60 friends ఇది. టోటల్గా 120 గజాలు వస్తుంది, అంటే 2.5 సెంట్ల కింద కూడా చెప్పుకోవచ్చు. 4 x 6 size bathroom ఇది. సో వెస్ట్రన్ స్టైల్ కమోడ్ అయితే ఇచ్చేసారు. వాష్ బేసిన్స్ ఇవన్నీ కూడా వచ్చాయి. సో పదండి ఒకసారి మనం వెళ్ళి మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం ఇప్పుడు. అండ్ దీనికి డైనింగ్ ఏరియా కూడా వస్తుంది ఫ్రెండ్స్. మనం ఇలా మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్తుంటే కొంచెం ప్లేస్ అయితే వదిలేసారు చూడండి. ఇదంతా డైనింగ్ ఏరియానే. అండ్ అక్కడ ఒక వాష్ బేసిన్ కూడా పెడతారు, ఇంకా పెట్టలేదు అది. పదండి మాస్టర్ బెడ్రూమ్ అయితే చూద్దాము. ప్రైస్ కూడా ఎంత ప్రైస్ చెప్తున్నారు ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఈ హౌస్ ప్రైస్ ఎలా వీళ్ళు చెప్పడం అయితే కనుక 40 లక్షలు అయితే చెప్తున్నారు. ఈ 40 lakhs price అనేది ఇంకా తగ్గిస్తారు కూడా, మాట్లాడవచ్చు. ఎవరైనా తీసుకుందాం అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో మన ఛానల్ కాంటాక్ట్ నెంబర్ అయితే పెట్టాము, ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఎప్పుడైతే వద్దాం అనుకున్నారో అప్పుడు ఒక రోజు ముందు అయితే కాంటాక్ట్ అవ్వండి ఆ నెంబర్కి. సో సీలింగ్ డిజైన్ కూడా చూడండి, ఇక్కడ మనకి గోల్డ్ కలర్ కోవలైటింగ్ అయితే ఇచ్చారు. అండ్ ఈ రూమ్ కూడా పెద్దది ఇది. 13 x 13 sorry 13 x 10.5 size room ఇది. ఇందులో కూడా 2 విండోస్ ఇచ్చేసారు. అండ్ కబోర్డ్స్ కూడా ఈ పక్కన వచ్చాయి. అండ్ ఇక్కడ ఇచ్చిన బల్లలు కూడా చూడండి, సిమెంట్ బల్లలు మంచి హెవీగానే ఇచ్చారు. గ్రిల్ కూడా ఇది 12 mm గ్రిల్ ఇది. యూపీవీసీ విండోస్ అయితే రావడం జరిగింది, విత్ మెష్ డోర్స్ ఇస్తున్నారు. అండ్ దీనికి లోన్ విషయానికి వచ్చినట్లయితే కనుక లోన్ కూడా మీకు ఇంచుమించు ఒక 25 to 30 lakhs వరకు లోన్ కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అది మీ ప్రొఫైల్ బేస్ బట్టి అయితే ఉంటుంది. సేమ్ ఇది కూడా ఆ బాత్రూమ్ లానే ఉంటుంది, 4 x 6 size bathroom ఇది. అండ్ గేజర్ సంబంధించిన పాయింట్స్ కూడా ముందుగానే ఇచ్చేసారు, అక్కడ చూసుకోండి. అండ్ ఈ పక్కన డిజైన్ కూడా బాగా చేయించారు, అలా నార్మల్గా వదిలేకుండా మనకి డిజైన్ అయితే తీసుకున్నారు. మనం కావాలంటే టీవీ యూనిట్ మాదిరిగా కూడా చేయించుకోవచ్చు అక్కడ. సో డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెప్పాను ఫ్రెండ్స్, ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ చాలా సిటీస్ నుంచి కామెంట్స్ వస్తున్నాయి, తప్పకుండా పెడతాం ఫ్రెండ్స్. మీరు చెప్పినవన్నీ కూడా మేము చూస్తున్నాము. మంచి మంచి హౌసెస్ వస్తే కనుక తప్పకుండా పెడతాం మన ఛానల్లోని.
అండ్ ఇందాక నేను మీకు కామన్ టాయిలెట్ అయితే చూపించలేదు కదా, ఒకసారి అది కూడా చూపిస్తాను చూసుకోండి. వాష్ బేసిన్ ఇచ్చేసారు. అండ్ వాషింగ్ మిషన్ సంబంధించిన పాయింట్ కూడా ఇక్కడ ఇచ్చేసారు చూడండి. అండ్ బాత్రూమ్ కూడా ఎలా ఉంది ఏంటి అని చూపిస్తున్నాను చూసుకోండి. ఇరుగ్గా అయితే ఏమీ లేదు ఫ్రెండ్స్, ఇది పర్లేదు బాగానే ఉంది. 6x4 సైజులో బాగానే ఇచ్చారు. ఇది ఇరుగ్గా అయితే ఏమీ లేదు. స్టెప్స్ కూడా మనకి ఈ టైప్ తీసుకోవడం వల్ల బాగుంది. యూ షేప్ ప్యాటర్న్లో అయితే ఇచ్చేసారు ఇవి. పదండి పైకి అయితే వెళ్దాము. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక 9x12 size columns ఒక 12 కాలమ్స్ అయితే వచ్చాయి ఇందులోని. కార్నర్లో వాటర్ ట్యాంక్ కూడా ఇచ్చారు 1000 లీటర్స్ది. చుట్టూరు అన్నీ కూడా హౌసెసే. ఫ్రంట్ రోడ్డు కూడా 30 ఫీట్ రోడ్ అయితే ఇస్తున్నారు. ఇదిగోండి. సో ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో అనేది మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఎవరైనా తక్కువ బడ్జెట్లో హౌసెస్ తీసుకుందాం అనుకుంటారు కదా, వాళ్ళకి వీలైతే కనుక వీడియో షేర్ చేయండి, వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది.